సార్, ఇప్పుడు రాజమండ్రికి అభివృద్ధి చెందడానికి చాలా స్కోప్ ఉంది. ఒక్కవైపు కూటమి అధికారంలో ఉంది. అధికారంలో ఉన్న కూటమిలో భాగస్వాములుగా ఎన్టీ రామారావు తనయ్యగా ఉన్న పురంధరేశ్వరి రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు, రామ్మోహన్ నాయుడికి బావగారు, కింజరపు ఎర్రన్నాయుడు గారికి అల్లుడు, ఒక ఐకాను ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ప్రధానంగా ఉన్న వ్యక్తే కదా.
అవునండి,
అలాగే జనసేనలో కీలకంగా ఉండి ఇప్పుడు లెఫ్ట్ రైట్ ఏదో ఒక హ్యాండ్ కింద ఉన్న పవన్ కళ్యాణ్ గారికి ఉన్న కందుల దుర్గేష్ గారు ఉన్నారు.
అవును,
బుచ్చయ్య చౌదరి గారు ఆల్మోస్ట్ సీనియర్, ఇంత సీనియర్, ఇంతమంది.
సీనియర్,
దీంతో పాటు ఇటీవల మనకి సోము వీర్రాజు గారిని కూడా ఇచ్చారు ఎమ్మెల్సీగా.
అవును
వీళ్ళంతా లబ్ధ ప్రతిష్టలు, వీళ్ళంతా కూడా జాతీయ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు వాళ్ళ టాప్ లీడర్స్ దగ్గర బాగా ఇమేజ్ ఉన్న వ్యక్తులు. వీళ్ళు చేయకపోతే అభివృద్ధి ఇంకెప్పటికీ రాజమండ్రి అభివృద్ధి చెందదు.
అవును.
వీళ్ళు అభివృద్ధి చేయాలంటే ఏమేమి చేయాలని మీ ఆలోచనలు, ఆశయాలు, లోపల మీ కోరికలు, కలలు ఏమున్నాయి?
ఇంటర్నేషనల్ స్టేడియం కావాలండి, ఇండోర్ స్టేడియం ఒకటి కావాలి. మన మన స్టేడియం ఉంది, అది ఎప్పటి నుంచో అది పాపం బుచ్చయ్య చౌదరి గారు తలుచుకుంటే, మన రాజమండ్రి వాసు గారు తలుచుకున్నా, ఈ అచ్చెన్నాయుడు గారు తలుచుకున్న, పురంధేశ్వరి గారు తలుచుకున్నా అది ఆ కళ నెరవేరుతుంది రాజమండ్రి ప్రజలకి. ఎందుకంటే పిల్లలకి సరైన స్టేడియం లేదండి రాజమండ్రిలో క్రికెట్ ఆడుకోవడానికి అయ్యింది.
ఓకే,
హాస్ట్ కాలేజీ గ్రౌండ్ కానీ, హాస్ట్ కాలేజీ కానీ, ఎస్కేవిటీ కాలేజీ మంచి గ్రౌండ్ ఉంది దాన్ని కానీ, ఈ గ్రౌండ్స్ అన్నీ డెవలప్ చేసుకోవాలని ఫస్ట్
స్టేడియం ఒకటి నిర్మించాలి, ఇంటర్నేషనల్.
ఇంటర్నేషనల్ స్టేడియం ఒకటి నిర్మించారండి, అదొకటి. రెండోది ఏంటంటే ట్రాఫిక్ ఈ మధ్యన బాగా ఎక్కువగా ఉంటుంది. దీన్ని మనం క్రమబద్ధీకరించుకుని రోడ్లు యాక్షన్ చేసుకోవాలి, మెయిన్ రోడ్లు అయిన అది ట్రాఫిక్ ఎక్కడా లేని విధంగా రాజమండ్రి ఈ మధ్యన బాగా ఎక్కువైపోయింది. అంటే ఇదివరకు అంత జనం వచ్చేవారు, ప్రత్యేక జిల్లా ఏర్పడడం వల్ల చుట్టుపక్కల వాళ్ళందరికీ ఇది ఒక ఐకాన్లా తయారైపోయింది, మెయిన్ సెంటర్ అయిపోయింది.
అవును, మెయిన్ సెంటర్, మెయిన్ సెంటర్.
ఎక్కువ మంది చూడడానికి కొంత వస్తున్నారు. అంటే మొత్తం ట్రాఫిక్ మొత్తం రోడ్డు అన్నీ జామ్ అయిపోతున్నాయి. ఈ రోడ్లు ఎక్స్టెన్షన్ జరగాలండి. చాలామంది ఫుట్పాత్ మీదకి వచ్చేసారు. ఇప్పుడు మీరు ఇలాగా ఇలా కొబ్బరి బండాల దగ్గర నుంచి వెళ్తుంటే మీకు రోడ్డు, ఆడు పుచ్చకాయలోడు ఉంటాడు.
అవును అవును
ఆ పుచ్చకాయలోడు ఏం చేశాడంటే ఆ రోడ్డుకు ఆనుకుని పుచ్చకాయల షాప్ పెట్టేశాడు.
అవును.
ఈ మొత్తం అంతా మన బ్యూటిఫికేషన్లో అంతా రోడ్లు ఎలా యాక్షన్ చేశారు,
ఇప్పుడు 8 వరుసలు రోడ్లు చేసినా 2 వరుసలు పార్కింగ్ అన్నట్టు అయిపోయిందిలేండి.
అయిపోయింది. అది తీయించాలండి. అది కమిషనర్ గారి చేతిలోను, మన వాసు గారి చేతిలోను, మా పెద్దల చేతిలో ఉంటుంది కదా, చేసేస్తారు. అది చూసుకోవాలండి.
ఇంకేం కోరికలు ఉన్నాయి?
శానిటేషను వర్కర్స్కి చాలా జీతాలు తక్కువ అండి పాపం వాళ్ళకి, వాళ్ళు పెంచాలి కంపల్సరీ.
వాళ్ళు పెంచాలి.
వాళ్ళు తెల్లవారులైతే వాళ్ళు మహాదేవుళ్ళు. వాళ్ళు నిజంగా చెప్పాలంటే తెల్లవారుజామున 5 గంటలు ఎత్తిన చూస్తూ ఉంటారు రోజును. తెల్లవారుజామున 5 గంటలు వేస్తే వాళ్ళు ఇంకా రోడ్డు మీద ఉంటున్నారు పాపం. స్టాఫ్ లేరు, ఒక 10 మంది చేసే పని ఒక 5గురు 6గురు చేస్తున్నారు. దానివల్ల శానిటేషన్ ఎక్కడ పడితే అక్కడ చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఓకే అండి.
వాళ్ళకి జీతాలు పెంచాలి, వాళ్ళ స్టాఫ్ని మనం పెంచుకోవాలి. రాజమండ్రికి వచ్చేసరికి వచ్చేది ఫస్ట్ వాళ్ళు ఇప్పటి నుంచి వాళ్ళు చేసుకోవాలి.
వాళ్ళు ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఏదో కష్టమేనండి. శానిటేషన్ జీతాలు కట్టలేకపోతున్నారు, వడ్డీలు కట్టలేకపోతున్నారు వాళ్ళు, అలా ఇబ్బందులు ఉన్నాయి. అదొకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మన ఇదొకటి చెయ్యాలి మనోడు, ఏంటది వాటర్ ఎక్కడికక్కడ 24 అవర్స్ కుళాయిలు పెట్టాలండి.
ఓకే, ఎప్పుడు అందుబాటులో ఉండాలి.
ఇప్పుడు వాసు గారు ఉన్నారు, అందుబాటులో ఉన్నారు. వాసు గారు ఉన్నారు, డిస్టిల్ వాటర్ పెట్టారని సొంత డబ్బులతో 4-5 పెట్టారు. అటువంటి ఇంకా పెట్టాలి, కానీ 24 అవర్స్ సప్లై కూడా ఇవ్వాలి జనాలకి. ఇప్పుడు వాటర్కి ఇబ్బంది ఉన్నది, ఇబ్బంది లేకుండా లేదు, ఇబ్బంది ఉన్నది, అదొకటి చేయాలి. ఇప్పుడు పుష్కరాలకి కంపల్సరీ నుంచి ముంపుకు గురవుతుంది. ఈ పైప్ లైన్ అంతా చాలా డ్యామేజ్ అయిపోయి ఉంది. మన ఇక్కడి నుంచి అది మార్చాలి.
అది మార్చాలండి.
అది అప్పుడు ఆ పని చేస్తున్నారు, అదొకటి. అది చాలా పెద్ద ప్రాజెక్ట్. అదిని ఆవనించి డెవలప్మెంట్కి వెళ్ళి కాలువ ఒకటి ఉన్నదండి. ఆ కాలువ ఎప్పుడో ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్ళారు, వీడియోలు తీశారు, ఫోటోలు తీశారు, పంపించారు, డబ్బు లేదు. అది అక్కడ ఏరియాకి వెళ్తే చాలా వాసన, ఎందుకంటే కాలువే లేదు అక్కడ, ఓన్లీ డ్రైన్ ఉంది అక్కడ. అది కట్టుకోవాలి, ఆక్రమణ అయిపోయి అది చూసుకోవాలి ఒకటి.
ఆక్రమణ అయిపోయింది. సో అంటే మీరు ఓఎన్జీసీలో కూడా పనిచేశారు. ఉపాధి అవకాశాలకు సంబంధించి మనకు ఎన్నో ఆయిల్ సోర్సెస్ ఉండి కూడా ఉపాధి అవకాశాలు వెనుకబాటుకు గురైంది జిల్లా కానీ రాజమండ్రి కానీ. అలాగే టూరిజంకి అత్యంత అవకాశాలు ఉన్న గోదావరి ఉంది మనకి.
అవును.
ఈ రెండు ఆలోచనలు మీకు ఏంటి, ఎలా ఉండాలని?
ఇప్పుడు మీరు ఫారెన్ వెళ్ళనుకోండి, రివర్ వ్యూకి వెళ్ళారంటే వాళ్ళకి బోట్ల మీద లోపల తీసుకెళ్ళి తీసుకొచ్చి అక్కడ హోటల్స్ పెడతారు లోపల. మన ఇసుక ర్యాంప్ ఉంది కదా, అక్కడ మంచి మంచి హోటల్స్ ఉంటాయి. ఈ జనం అంతా అక్కడికి వెళ్తారు, వెళ్ళి అక్కడ వెళ్తాం. మేము చూస్తాం, మీరు బొంబాయిలో కూడా చూసుంటారు మీరు. అలాగే ఫారెన్లో కూడా అలాగే చాలా, దుబాయ్లో అయితే ఒక ఐలాండే ఉన్నది. ఇక్కడ మన సొంతంగా ఐలాండ్ని మనం డెవలప్ చేసుకోలేకపోతున్నాం.
అవును.
వాళ్ళు కంపల్సరీగా ఇసుకతో కప్పెట్టి ఐలాండ్ని చేసుకుని, మనకి ఆల్రెడీ ఇసుక ఉంది, ఐలాండ్ ఉంది వాటర్లోకి వెళ్ళడానికి, అది మనం యూజ్ చేసుకోలేకపోతున్నాం. అది అలాగే ఉంటుంది అక్కడ, అక్కడ చేసుకోవాలి.
ఈ ఆయిల్ పరంగా అండి, ఆయిల్ పరంగా మీకున్న అవకాశాలు ఎన్ని ఉన్నాయి అసలు?
ఆయిల్ పరంగా అంటే రవ్వ స్ట్రక్చర్లో యానంలో మనకి టాప్ వెల్స్ ఉన్నాయండి. మేము చేసిన డ్రిల్ చేసిన టాప్ వెల్స్ ఉన్నాయి, బోల్డ్ ఆయిల్ ఉంది, బోల్డ్ గ్యాస్ ఉంది. ఆయిల్ దొరకడం చాలా ఈజీ, కానీ గ్యాస్ దొరకడం చాలా కష్టం.
ఓకే, ఈ రెండు ఉన్నాయి మనకి,
మీకు గ్యాస్ చాలా ఎక్స్పెన్సివ్. రెండూ ఉన్నాయి మనకి, అది ఎక్కడా ఉండదు. మన ఈ కోనసీమ ఈ 3 ఏరియాలో ఉంటుంది.
కానీ ఆ స్థాయిలో డెవలప్మెంట్ కనపట్లేదు, ఆ స్థాయిలో ఉద్యోగాలు కావట్లేదు.
కనపట్లే అప్పట్లోనే ఇదివరకే congress గవర్నమెంట్ ఉండగానే అప్పట్లో రిలయన్స్కి ఇన్ని ఇన్ని సంవత్సరాలు అని చెప్పేసి లీజ్కి ఇచ్చేసారండి. ఆ లీజ్కి ఇచ్చడం వల్ల ఇక్కడి నుంచి పైప్ లైన్స్ చేసుకుని గుజరాత్ వెళ్ళిపోయింది చాలా మటుకు.
గుజరాత్ వెళ్ళిపోయారు.
మీకు అందరికి తెలుస్తాయి, మళ్ళీ నన్ను అడిగితే మనం ఏం చేయలేం.
సో అంటే వీళ్ళు ఇప్పుడు కూటమి బలంగా ఉంది కాబట్టి ఇవి విద్యా ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు ఇవన్నీ మెరుగుపరచడానికి మీలాంటి సీనియర్లు, అన్ని దేశాలు తిరిగిన వాళ్ళు కొంచెం ప్రపోజల్స్ ఇస్తే నాయకులతో సన్నిహితంగా ఉంటారు కాబట్టి కొంచెం ఆలోచనలు మారే అవకాశం ఉంది.
అందుకే
ఇప్పుడున్న అవకాశాలు ఈ 5 ఏళ్ళ టెన్యూర్లో మనకి దొరికిన లీడర్స్ నిజంగా ఏ పనైనా చేయించగలరు, అవకాశం ఉంది.
అవును ఉందండి.
దాన్ని మీలాంటి వాళ్ళు ప్లాట్ఫామ్ తీసుకొస్తే ఆలోచన వాళ్ళు చేయగలరు.
ఇప్పుడు అంత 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 ఆయిల్ ఉండి అంత గ్యాస్ ఉండి ఈ పాటికి 2 రిఫైనరీలు పెట్టాలండి మనం. రిఫైనరీలు పెట్టలేదు, పెడితే వందలాది మందికి బోల్డ్ ఉద్యోగాలు వస్తాయి.
పెడితే బోల్డ్ ఉద్యోగాలు,
ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఓఎన్జీసీని మనకేదో ఆపద వస్తుంది, కరోనా వచ్చింది అబ్బాయి ఒక 2 కోట్లు 3 కోట్లు పంపమంటే వాళ్ళు పంపుతారు, మనం ఇలా పనిచేస్తున్నాం, లేకపోతే మేము రోడ్లు వేయించుకుంటాం నడితే ఇస్తున్నాం. అది కాదు మనకు కావాల్సింది, ఆ డొనేషన్ కాదు కావాల్సింది మనకి. మా వాళ్ళకి ఉద్యోగాలు కావాలి.
ఉద్యోగాలు.
మీరు మంచి రిగ్గులు తీసురండి, దగ్గర దగ్గర 200 మందికి ఉద్యోగం వస్తుంది. ఒక 2 రిగ్గులు తీసురండి. లోకల్కి ఇవ్వట్లేదు ఉద్యోగాలు, ఎక్కడ బొంబాయిలో ఉన్నవాళ్ళు, కలకత్తాలో ఉన్న వాళ్ళ కంపెనీ కూడా ఎవడ ఉన్నాడో గుజరాత్ నుంచి తెచ్చుకుని ఇక్కడ డ్రిల్ చేస్తున్నాడు.
ఓకే.
అదే ఫారెన్లో అలా చేయనివాడండి. మేము ఓన్లీ ఎక్స్పర్ట్లనే తీసుకుంటాడు, బయట వాడిని ఎవరన్నా రానివాడు. ఎక్స్పర్ట్ అంటే వాడు టెక్నికల్ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి వాడు ఎక్విప్మెంట్ డ్యామేజ్ అవ్వకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తాడు, మమ్మల్ని తీసుకుంటాడు. క్రూలంతా లోకల్ అక్కడ చుట్టుపక్కల వాళ్ళు తీసుకుని మీరు చేయండి, మేనేజ్ చేయండి అంటాడు. ఆ పరిస్థితి మనకు లేదు ఇక్కడ. లేకుండా మన వాళ్ళందరూ ఉద్యోగం లేకుండా వాడు చిన్నతో పెద్ద ఉద్యోగం వస్తే వాడికి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. వాడికి నాకు లేక పైకి వెళ్తాడు, పైకి వెళ్ళి చీఫ్ ఇంజనీర్కి వెళ్తాడు.
అవును అవును.
వీడు ఇంజనీరింగ్ చేసి వచ్చి అడుగు ఆ అవకాశం లేదు ఇక్కడ మనకి. రిగ్గులు ఉన్నాయి, బయట నుంచి వస్తున్నారు. అది గట్టి నాయకుడు దొరకలేదు మనకి ఇక్కడ. అదే మా వాళ్ళకి ఉద్యోగాలు కావాలి ఇక్కడ, మీరు ఇక్కడ డ్రిల్ చేసినట్టుగా లోకలైజేషన్ కావాలి, లోకల్గా ఉన్న మత్తుకి మీరు ఇన్ని ఉద్యోగాలు ఇవ్వాలని మీరు గట్టిగా పట్టుకుంటే మన వాళ్ళు కూడా డెవలప్ అవుతారు.
ఫైనల్గా
ఆ పరిస్థితి లేదు మనకి.
ఓకే, thank you. మనం ఫైనల్గా ఇంకా కార్యక్రమాన్ని క్లోజ్ చేద్దామండి. ఫైనల్గా మీరు ఈ కార్యక్రమం ద్వారా అందరికీ చెప్పదలుచుకునే అంశం ఏమైనా ఉందా?
నేనేం చెప్తాను సార్ మీకు,
అంటే ఒక మెసేజ్ కానీ, లేకపోతే ఇది నేను జీవితంలో ఇది చేద్దాం అనుకుంటున్నాను, లేకపోతే నా ఎజెండా ఇంకా ఫైనల్ ఎజెండా ఇది నాది అనేది సందేశాన్ని ఇవ్వగలరా?
సంజయ్ అంటే నేను కేబుల్ రమణ గారిని చూశాను. నేను రాజమండ్రిలో మంచి నాయకుడు అతను. ఆయన చనిపోయినప్పుడు నేనే ఆయన కూడా వెళ్ళాను. ఒక మనిషి చనిపోతే వెళ్ళినప్పుడు మొత్తం ప్రతి ఇంట్లో బయటకు వచ్చి ఆయనకి దండేసి ఆపి ఆ గుమ్మం మీద ఉండి 10 నిమిషాలు ఉండి వెళ్ళారు.
ప్రతి ఇంట్లో కుటుంబ సభ్యుడు అండి, ఇంకా
ప్రతి కుటుంబ సభ్యుడు బయటకు వచ్చేసారు, రోడ్డు మీదకి వచ్చేసారు,
ప్రతి వాళ్ళు తమ కుటుంబ సభ్యుడిగా అతను భావించారు కాబట్టి
భావించారు కాబట్టి వచ్చారు. నేను కూడా అదే టైప్లోకి వెళ్దాం అనుకుంటున్నాను, అంత మంచి పేరు సంపాదించుకోవాలనుకుంటున్నాను అంతే. నా చేసేది అంత అంత పేరు సంపాదించుకోవాలంటే నేను ఏం చేయాలో చెప్పండి మీరు. అది
ఆల్రెడీ చేస్తున్నారు. Thank you very much Murthy గారు. చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి గారు అనేక సర్వీస్ కార్యక్రమాలు చేస్తున్నారు. ఇటు క్రీడలు, అటు ఆధ్యాత్మికం, అటు అనేక యోగా కేంద్రాలు, ఇలా అన్ని రకాలు చేస్తూ మళ్ళీ రాజకీయంగా కూడా అనేక మందిని ఆదుకుంటూ, ఇందాక ఇంటర్వ్యూలో కూడా చూసాం, కరోనాకు సంబంధించిన విషయాలు మాట్లాడేటప్పుడు ఆయన భావోద్వేగానికి, తీవ్ర భావోద్వేగానికి గురైపోయారు. అలాంటి మంచి వ్యక్తి. తర్వాత ఆదర్శంగా అనేక మంది నాయకులు పార్టీలకు అతీతంగా ఆయన పెట్టుకోవడం జరిగింది మనసులో. ఇలా ఉండాలి, బతుకంటే ఇట్లా ఉండాలి, 10 మందికి చేస్తూ నేను వెళ్ళిపోవాలి తప్ప నేను నాకంటూ ఒక ముద్ర రావాలంటే నేను సేవారంగంలోనే ముందుకు వెళ్తానని చెప్పి ఎన్నో విషయాలు అంతర్గతంగా తనకున్న బాధ లేకపోతే తనకున్న ఆనందం అన్నీ కూడా మనతో పంచుకున్నందుకు, అంతరంగాన్ని ఆవిష్కరించినందుకు చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా చాలామంది లీడర్స్తో ఆయన కలిసి పనిచేశారు. ఆ లీడర్స్లో ఉన్న క్వాలిటీస్ ఇవన్నీ కూడా చాలా చక్కగా చెప్పారు. ముఖ్యంగా బోళా మనిషి, ఆయన మనసులో ఏది పెట్టుకోరు, ఓపెన్గా మాట్లాడతారన్నది క్లియర్గా అందరికీ తెలుస్తుంది. ఆల్ the best Chelluboina Suryanarayanamurthy గారు. మీరు జీవితంలో మరిన్ని ఉన్నతమైన స్థానాలకు చేరుకోవాలి, 10 మందికి సేవ చేయాలని కోరుకుంటూ East news కోసం సుంకర రాంబాబుతో Ramanarayana. Thank you very much sir.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.